Hi friends, welcome to my YouTube channel it's Media 360. Friends, మన వీడియోలో మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే తెలుసా, ఆల్రెడీ మనకు 59 మెంబర్స్ ఫేక్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి దొరికారని చెప్పేసి ఒకటి న్యూస్ వచ్చింది కదా, దానికి సంబంధించి డీటెయిల్గా చెప్తాను. అలాగే అసలు గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు ఎటువంటి తప్పు చేస్తారు, ఎటువంటి తప్పు చేయడం వల్ల వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ కానీ ఇవి సబ్మిట్ చేయడానికి వాళ్ళు అసలు ఏంటంటే చాలామంది ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టేసి దొరకమని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అసలు మీరు ఎస్బీ టైంలో ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఇంత కష్టపడి ఒక ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత కూడా మీరు చేసే చిన్నపాటి పొరపాటు వల్ల కానీ జాబ్ పోయే అవకాశాలు ఉంటుంది. లైఫ్ టైం జాబ్ రాకుండా పడే క్రిమినల్ కేసెస్ కూడా కొన్ని ఉంటాయన్నమాట. అటువంటి ఏమైనా అడ్డంకులు రాకుండా, అటువంటి పొరపాట్లు మీరు చేయకుండా ఉండడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో ఎంత రీచ్ అవుతుందని నాకైతే తెలియదు, కానీ ఎవరికైనా ఒక్కళ్ళకైనా ఇద్దరికైనా ఒక 10 మందికైనా యూజ్ అవుతుంది ఫ్యూచర్లో. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో మనకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏదైనా ఏ గవర్నమెంట్ జాబ్కైనా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇది ఫేక్ డాక్యుమెంట్స్ అయినా కానీ క్రిమినల్ కేసెస్ కానీ దాని విషయంలో ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఇంటెన్షన్లో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు చూడండి, ఓకేనా? వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఎవరైతే మీ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారో మీ ఫ్రెండ్స్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ అన్నా కానీ వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి, వాళ్ళందరికీ యూజ్ఫుల్గా ఉంటుంది, ఓకేనా? మొత్తం టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ అయితే ఏ గవర్నమెంట్ జాబ్ వచ్చినా కానీ, ఓకేనా, SB Enquiry అనేది జరుగుతుంది. SB Enquiry చేసినప్పుడు ఏంటంటే చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే అది ఈజీగా అయిపోతుంది, స్కూల్లో బోనఫైడ్స్ స్కూల్ వాళ్ళని మెయింటైన్ చేస్తే అయిపోతుంది, హెడ్ మాస్టర్ మెయింటైన్ చేస్తే అయిపోతుంది, లేదంటే ఎస్బీ ఆఫీసర్ను హ్యాండిల్ చేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అంత ఈజీ కాదు. వన్స్ SB Enquiry start అయిన తర్వాత ఒక SB Enquiry officer వచ్చి మీ యొక్క ప్రతి ఒక్క స్కూలు, మీరు ఇంటర్ వరకు చదివితే ఇంటర్ వరకు, డిగ్రీ వరకు చదివితే డిగ్రీ వరకు, ప్రతి ఒక్క స్కూలు కాలేజు ప్రతి ఒక్కటి మీ ఇయర్ ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు మీరు చదివారనేది ప్రతి ఒక్కటి ఎస్బీ ఆఫీసర్ అనేది ఆ స్కూల్కి వెళ్ళి మొత్తం రికార్డ్స్ చెక్ చేసి 1 by 1 A school 1 to A school ఉంది, 2 సెకండ్ క్లాస్ ఏ స్కూల్ ఉంది, థర్డ్ క్లాస్ ఏ స్కూల్ ఉంది, అట్లనే డిగ్రీ వరకు మీరు పెట్టింది. ఒకవేళ మీరు అప్లై చేసేటప్పుడు ఇంటర్ వరకు పెడితే ఇంటర్ వరకు చూస్తారనమాట, లేదంటే డిగ్రీ వరకు అంటే డిగ్రీ వరకు చూస్తారు. ఈ విధంగా ప్రతి ఒక్క ఫైల్స్ అనేది చెక్ చేయడం జరుగుతుంది, ఓకేనా? ప్రతి ఒక్క ఫైల్స్ చెక్ చేయడం జరుగుతుంది. మీరు ఈ మధ్యలో ఎక్కడైనా కానీ మాకు లోకల్ ఈ డిస్టిక్ కావాలని చెప్పేసి అక్కడ ఫేక్ డాక్యుమెంట్స్ కానీ పెట్టడం కానీ, లేదంటే ఆ స్కూల్ యాజమాన్యంతో మీరు డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేసుకున్నా కానీ, ఎటువంటి ఉన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళు అనేది పట్టుకోవడం జరుగుతుంది. ఆ పట్టుకున్న తర్వాత ఏంటంటే ఎవరైతే పెట్టారో డాక్యుమెంట్స్ పెట్టారో వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. దాంతోపాటు ఈ స్కూల్ వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైతే ఆ బోన్ఫైడ్స్ ఇచ్చారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. సో మీరు ఇటువంటి చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఏంటంటే ఆ ఒక్క జాబే కాకుండా ఫ్యూచర్లో ఏ జాబ్ కూడా రాకుండా మీకు గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబుల్ కాకుండా చేసే అవకాశం, వాళ్ళకి రైట్స్ కూడా ఆ యొక్క బోర్డుకు అనేది ఉండడం జరుగుతుంది. సో ఇటువంటి మీకు పనిష్మెంట్ కానీ ఇటువంటి మీరు తీసుకోకుండా జాగ్రత్తగా ఏంటంటే మీ డిస్టిక్లో మీరే కొట్టేటట్లు, లేదంటే మీరు ఏదైతే ఉందో మీ జోన్లో మీరే కొట్టేటట్లు ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్లో కష్టపడండి, కానీ ఇలాంటి వాటిలో సైడ్ పక్కదారిని అయితే అస్సలు వెళ్ళకండి. ఇంకోటి వచ్చేసి SB Enquiry టైంలో డాక్యుమెంట్స్ ఈ విధంగా అయితే ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేస్తారనమాట. ఈ చెక్ చేసిన విషయంలోనే ఇది చేస్తుంది. తర్వాత వచ్చేసి క్రిమినల్ కేసెస్, ఓకేనా? క్రిమినల్ కేసెస్ ఈ 59 మెంబర్స్ ఫేక్ డాక్యుమెంట్స్ ఉంది కదా, దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. తర్వాత క్రిమినల్ కేసెస్ బాగా చెప్తాను చూడండి. నేను ఆల్రెడీ ఒక వీడియోలు కూడా చేసిన, ఒకటి రెండు వీడియోలు చేసిన, అది చూసింటే మీకు ఒక అవగాహన ఉంటుంది. క్రిమినల్ కేసెస్ మీ మీద ఉన్నా కానీ అది ఖచ్చితంగా మీరు ఆన్లైన్ చేసేటప్పుడు ఎస్ అని పెట్టండి. సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. లేకపోతే ఎస్ నో అని పెట్టడం వల్లనే మేము రిజెక్ట్ అనేది అవ్వడం జరుగుతుంది. సో మీ మీద ఉన్నా కానీ అది ఎస్ అని పెట్టండి. ఒకవేళ అది కేసు క్లోజ్ అయ్యి 10 సంవత్సరాలు కానీ 20 సంవత్సరాలు కానీ ఎన్ని సంవత్సరాలైనా కానీ, ఓకేనా, ఖచ్చితంగా ఉంది, అది క్లోజ్ అయినా కానీ పెండింగ్లో ఉన్నా కానీ ఎస్ అని పెట్టండి, ఓకేనా? ఎస్ అని పెడితే మీ జాబ్ ఎటు పోదు, 100% ఎటు పోదు. దాని తర్వాత ప్రాసెస్ ఏందనేది చెప్తాను చూడండి. ఎస్ అని పెట్టిన తర్వాత ఒకవేళ క్లోజ్ అయితే మీ కేసు ఏంది, దానికి సంబంధించింది కేసు సెక్షన్ ఏంటి, దాని ఎప్పుడు క్లోజ్ అయింది, ఏ విధంగా క్లోజ్ అయింది, మీరు నిర్దోషి అని చెప్పేసి ఉందా లేకపోతే ఏమని ఉంది, అది మొత్తం మెన్షన్ చేయండి. చేసిన తర్వాత దానికి సంబంధించి సెక్షన్లు అన్ని డీటెయిల్స్ ఇది ఎస్ అని పెట్టేసిన తర్వాత మీకు దగ్గరికి SB officer వచ్చినప్పుడు దానికి related FIR document, judgement copy, ఈ విధంగా అన్ని ప్రతి ఒక్క ఫైల్స్ని వాళ్ళకైతే సబ్మిట్ చేయండి, ఓకేనా? ఈ విధంగా చేస్తే మాత్రం మీ జాబ్ అనేది ఎటు పోదు. ఆ కేసు తీవ్రతను బట్టి మీకు చూడండి, మీరు ఒకవేళ పోలీస్ నోటిఫికేషన్ అనుకుంటే మాత్రం ఫస్ట్ నార్మల్ బ్యాచ్ వాళ్ళు ట్రైనింగ్ వెళ్ళినా కానీ వారం 10 రోజుల్లో సెకండ్ బ్యాచ్ అనేది ఖచ్చితంగా ట్రైనింగ్ వెళ్తుంది. ఏంటంటే వీళ్ళని మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తారనమాట. ఈ క్రిమినల్ కేసు దీని మీద ఒక కమిటీ వేసి దీనికి ఒక కేసు తీవ్రత ఏముంది, వీళ్ళని పంపించవచ్చా లేదా అని చెప్పేసి ఒకటి చేస్తారు. మ్యాక్సిమం ఎస్ అని పెట్టి వాళ్ళు కేసు క్లోజ్ అయి ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది వెళ్ళిపోతారు. పెండింగ్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఎస్ అని పెట్టుంటారు కాబట్టి వాళ్ళ జాబ్ అనేది ఎటు పోదు. నో అని పెడితే అప్పుడే పోయింది. వాళ్ళు క్లోజ్ అయినా కానీ పెండింగ్లో ఉన్నా కానీ నో అని పెడితే మాత్రం ఎటువంటి క్రిమినల్ కేసు ఉన్నాయా మీ మీద అని అడిగినప్పుడు నో అని పెడితే మాత్రం ఖచ్చితంగా అది క్లోజ్ అయినా పెండింగ్లో ఉన్న పోయింది. ఒకవేళ పెండింగ్ ఉన్న వాళ్ళ పరిస్థితి చెప్తాను చూడండి. పెండింగ్ ఉన్న వాళ్ళు ఎస్ అని పెట్టినా కానీ ఆ క్రిమినల్ కేసెస్ కానీ ఆ కేసెస్ సెక్షన్లు మొత్తం మెన్షన్ చేసి ఉంటారు కదా, ఆ చేసిన సెక్షన్ల ప్రకారం పెండింగ్ ఉంది కదా, దాన్ని మిమ్మల్ని అయితే హోల్డ్లో పెడతారు. ఎందుకంటే కేసు అనేది మన SB time వరకు కేసు క్లోజ్ అయి ఉండాలి, 100% కేసు క్లోజ్ అయి ఉండాలి. ఒకవేళ కేసు క్లోజ్ కాలేదనుకోండి, పెండింగ్లో ఉందనుకోండి, మీరు ఈ బ్యాచ్ అంటే మీ యొక్క బ్యాచ్ మీరు ఏ బ్యాచ్లో సెలెక్ట్ అవుతారో అంటే మీ యొక్క నోటిఫికేషన్ ఉంది కదా, ఆ బ్యాచ్ ట్రైనింగ్ వెళ్ళే లోపల ఆ కేసు క్లోజ్ చేసుకొని ఆ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు వెళ్ళి బోర్డుకు సబ్మిట్ చేస్తే మాత్రం మిమ్మల్ని మళ్ళీ ట్రైనింగ్ పంపిస్తారు. లేదంటే ఒకవేళ ఆ బ్యాచ్ ట్రైనింగ్ వెళ్ళిపోయింది అనుకోండి, వెళ్ళిపోతే అయినా కానీ ప్రాబ్లం లేదు, మీ జాబ్ ఎటు పోదు. మీరు ఆ లోపల మళ్ళీ 3 ఇయర్స్ ఉంటుంది. వన్స్ ఒక జాబ్ వస్తే 3 ఇయర్స్ అనేది మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. 3 ఇయర్స్ వరకు జాబ్ ఎటు పోదు, జాబ్ 3 ఇయర్స్ వరకు ఎటు పోదు. కాబట్టి మీరు ఈ ఎంత తొందరగా అంటే అంత తొందరగా మ్యాక్సిమం వెంటనే ఆ కేసు అనేది క్లియర్ చేసుకొని దానికి సంబంధించింది రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ వెళ్ళి బోర్డుకు సబ్మిట్ చేస్తే మిమ్మల్ని నెక్స్ట్ బ్యాచ్తో ట్రైనింగ్ పంపిస్తారనమాట. అంటే మీ జాబ్ ఎటు పోలేదు, మీ జాబ్ మీకే ఉంది. బట్ ఇప్పుడు కొంచెం ఒక టైం టేకెన్ అనమాట. ఏంది, మీరు ట్రైనింగ్ వెళ్ళాలి, మళ్ళీ ఇది ఒక 2-3 సంవత్సరాలు డీలే అవుతుంది, నెక్స్ట్ నోటిఫికేషన్ రావాలి, మళ్ళీ వాళ్ళతో పాటు ట్రైనింగ్ వెళ్ళాలి. కాబట్టి ఈ 2-3 సంవత్సరాలు డీలే అవుతుంది తప్ప మీరు ఇక మళ్ళీ ఎగ్జామ్స్ రాయాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఎగ్జామ్ రన్నింగ్ కొట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఆ పెండింగ్ ఉన్న కేసెస్ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేసేస్తే, బోర్డుకి సబ్మిట్ చేస్తే మీ పేరు మీద ఆ జాబ్ అనేది పక్కన పెట్టి ఉంచుతారనమాట. ఒక జాబ్ అనేది మిమ్మల్ని ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడైతే ట్రైనింగ్కి వెళ్తుందో వాళ్ళతో పాటు మీకైతే ట్రైనింగ్ పంపిస్తారనమాట. ఓకేనా, ట్రైనింగ్ పంపిస్తారు. ఇప్పుడు ఈ 59 ఫేక్ డాక్యుమెంట్స్ వీళ్ళ పరిస్థితి ఏంటంటే యాక్చువల్గా 59 చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ డ్యూటీ చేస్తున్నారు, ఆల్రెడీ అది ఇది అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అది కాదండి. ఇది ఏంటంటే 59 యాక్చువల్గా డాక్యుమెంట్స్ SB Enquiry టైంలోనే వీళ్ళందరూ బయటపడ్డది అనమాట. అందరూ 150 మెంబర్స్ సంథింగ్ ఏదో అట్లా ఆ విధంగా అయితే అందరు బయటకు వచ్చారు. ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టిన వాళ్ళు. ఫేక్ డాక్యుమెంట్స్ అంటే చిన్న చిన్న పొరపాట్లు కూడా జరుగుతాయి, కొన్ని బోనఫైడ్స్ కొన్ని మిస్టేక్స్ కూడా జరుగుతాయి. అటువంటి వాటికి ఏంటంటే బోర్డు ఖచ్చితంగా చాలా ఏంటంటే ఇంత కష్టపడి జాబ్ తెచ్చుకున్నారని దయాహృదయం అనేది బోర్డు ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు ఒకటే అబ్జర్వ్ చేయండి, వన్స్ జాబ్ వచ్చిన తర్వాత ఏంటంటే ఎవరిని తీసేయడానికి ఎవరు ఏ ఆఫీసర్ కానీ ఎవరు అంత సాధారణంగా ఈ డెసిషన్ తీసుకోరనమాట. సో వీళ్ళ మీద అయితే ఒక 2 కమిటీలు వేసింది. కమిటీలు వేసి ఏంటంటే మళ్ళీ మీరు సబ్మిట్ చేసింది జెన్యున్ అని ప్రూవ్ చేసుకోండి అని చెప్పేసి 2-3 సార్లు వీళ్ళకి అవకాశం ఇచ్చింది. అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళిన స్కూల్కి వెళ్ళి మళ్ళీ ప్రాపర్గా రాపించుకొని బోనఫైడ్స్ కానీ అన్ని డాక్యుమెంట్స్ అన్నీ రాపించుకొని మళ్ళీ సబ్మిట్ చేయమని చెప్పేసి అన్నది. ఆ విధంగా సబ్మిట్ చేసిన తర్వాత 120-130 మెంబర్స్ మనకు SB టైంలో బయటపడితే వాళ్ళందరూ మొత్తం పోగా, అంటే జెన్యున్ అని తెలిసి వాళ్ళు జెన్యున్ అని పోగా లాస్ట్కి 59 మెంబర్స్ అనేది ఇక ఫ్రాడ్, వీళ్ళు పక్కా ఫేక్ డాక్యుమెంట్సే అంటే అని చెప్పేసి ఆ విధంగా అనేది పెట్టడం జరిగింది. వీళ్ళు ఈ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే ఆశపడ్డారు అనమాట. బట్ ఇలాంటి గవర్నమెంట్ జాబ్లో కానీ ఇలాంటి పోలీస్ నోటిఫికేషన్లో అయితే ఎస్పెషల్లీ పోలీస్ నోటిఫికేషన్లో అలాంటి అసలు ఇలాంటి ఫేక్ అనేది జస్ట్ చెప్పింది కదా ఇందాకలా, ఎటువంటి క్రిమినల్ కేసులు ఉన్నాయా లేవా, ఎస్ నో పెట్టిన దగ్గరే పోతుంది. అంటే నీకు అక్కడే నీ నిజాయితీ ఎంత ఉన్నది దగ్గర అనేది కనిపిస్తుంది అనమాట. నీకు నిజాయితీ ఎంత ఉంది అనేది అక్కడే కనిపిస్తుంది. ఓకేనా? నో పెడితే నువ్వు ఉన్నా కానీ నో పెడితే అక్కడే జాబ్ పోతుంది. అంటే ఈ డిపార్ట్మెంట్లో ఏంటంటే నీ నిజాయితీని అనేది పక్కా చూస్తారనమాట. ఆ విధంగా మీరు 59 మెంబర్స్ అనేది వీళ్ళు లోకల్ హైదరాబాద్ రావాలని, లేదంటే వేరే డిస్టిక్ ఏదో డిస్టిక్ రావాలని, ఏపీ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ సంథింగ్ సంథింగ్ పెట్టుకున్నారనమాట, తెలంగాణ లోకల్ రావాలని చెప్పేసి ఆ విధంగా పెట్టుకోవడం జరిగింది. ఈ పెట్టుకోవడం వల్ల 59 మెంబర్స్ దొరకడం జరిగింది. వీళ్ళకి ఫర్దర్ యాక్షన్ ఏంది, ఫర్దర్ ప్రాసెస్ ఏంది అనేది ఆ బోర్డు జరుగుతుంది. SCT rule number 3 ప్రకారం అయితే దాని మీద నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనల ప్రకారం అయితే వీళ్ళని ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు అనేది అది ఇక లీగల్ యాక్షన్గా తీసుకుంటారు. మీరు ఈ విధంగా అయితే ఎటువంటి మిస్టేక్ చేయకండి, ఎటువంటి పొరపాట్లు చేయకండి. ఇంకా ఏదైనా కానీ మీకు ఈ క్రిమినల్ కేసెస్ కానీ, డాక్యుమెంట్స్ కానీ, SB Enquiry కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ, ఏది ఉన్నా కానీ, ఒకవేళ మీకు డౌట్ ఉంటే కింద టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేయండి, నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను ఖచ్చితంగా మీకు సలహాలు ఇస్తాను. ఓకేనా? ఖచ్చితంగా సలహాలు ఇస్తాను. ఏ రూట్లో పోతే మంచిది, ఇటు ఏది చేయాలి, ఏది చేయకూడదు, అన్ని సలహాలు ఇస్తాను. ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి మిస్బిహేవియర్ అవ్వకండి, ఎటువంటి అసలు తప్పుడు పనులు చేయకండి. ఈ నోటిఫికేషన్లో కష్టపడండి, జాబ్ సాధించండి. ఇదైతే నేనైతే చెప్పగలను. ఓకేనా? వీడియో ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. మ్యాక్సిమం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనమాట ఇది, అందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.